ఏ ఏంటి బాసు సంగతి, అదిరిపోయింది సంక్రాంతి. సుప్పు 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 సుప్పు. అరే ఏంది వెంకీ సంగతి, ఎర్రగదీశారు సంక్రాంతి. సుప్పు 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 సుప్పు. మా వైరల్ న్యూస్ చెప్పిందంటే పక్కా అవ్వాల్సిందే, అయి తీరాల్సిందే. అప్పుడు ఓజీ సినిమాకు ముందే చెప్పాము, ఇప్పుడు Mana Shankaravaraprasad గారి సినిమాకు ముందే చెప్పాము బ్లాక్ బస్టర్ హిట్టు అని. చెప్పినట్టే మెగా బాసు కుమ్మేస్తున్నాడు. సినిమా విడుదలకు ముందే అంటే 11వ తారీఖుని వేసిన ప్రీమియర్లతోనే రికార్డు బద్దలైపోయే కాసుల వర్షం కురిసింది. ఫస్ట్ షో పడిందో లేదా బొమ్మ బ్రహ్మాండంగా ఉందిరో అని పాజిటివ్ టాక్ ప్రచారం కావడంతో ఆడియన్స్ క్యూ కట్టేశారు. అందులోనూ Mega Fans అయితే థియేటర్లకు పరుగులెడుతున్నారు. ఏ థియేటర్లో చూసినా హౌస్ఫుల్లే. మల్టీప్లెక్స్ లో ఎన్ని షోలేస్తే అన్ని షోలకు 70 నుంచి 80% సీట్లు నిండిపోతున్నాయి. మామూలుగా లేదు మెగా బాస్ హవా. మెగా విక్టరీ అంటే ఇదేనేమో అనిపిస్తుంది ఇప్పుడు చాలా మందికి. ఇక ప్రపంచవ్యాప్తంగా పడిన ప్రీమియర్ షో వసూళ్ల విషయానికి వస్తే నైజాంలో సుమారు 4 కోట్లు వచ్చాయి. ఆంధ్రాలో 7 కోట్లకు పైగానే కొలగొట్టింది సినిమా. అటు కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో 2.5 కోట్లు, ఓవర్సీస్లో 1.5 మిలియన్ డాలర్లు అంటే మన లెక్కలో 11 కోట్లు వసూలు చేసింది. అంతా కలుపుకుంటే Mana Shankaravaraprasad గారి సినిమాకు ప్రీమియర్లతోనే 25 కోట్లకు పైగా వసూలు వచ్చాయి. ఇక ఫస్ట్ డే వసూళ్ళ విషయానికి వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో శంకరవరప్రసాద్ గారి హంగామా ఏరే లెవెల్లో ఉంది కాబట్టి కాసుల వర్షం కురుస్తుంది. అరే వసూలు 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 పైసా వసూలు అన్నట్టుగానే ఉంది వ్యవహారం. ఏపీ నైజాంలో కలిపి 50 కోట్ల రూపాయలు, కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో 8 నుంచి 10 కోట్ల రూపాయలు, అటు ఓవర్సీస్లో 17 కోట్లు కొల్లగొట్టే ఛాన్స్ ఉంది. ఫస్ట్ డే కలెక్షన్లు 75 నుంచి 80 కోట్ల దాకా వస్తుందని ముందే అంచనా వేశారు. దానికి ప్రీమియర్ వసూలు కూడా కలుపుకుంటే అప్పుడే 100 కోట్లు దాటేసే కలెక్షన్లు. పైగా సినిమాకు పాజిటివ్ టాక్ విపరీతంగా ప్రచారం జరుగుతోంది. ఫ్యామిలీ ఆడియన్స్ కు పిచ్చ పిచ్చగా నచ్చుతుందని ప్రతి ఒక్కళ్ళు చెబుతుండేసరికి ప్రేక్షక దేవుళ్ళు టికెట్లు యామ తెగ్గొట్టేస్తున్నారు. ఆ ఊపు చూస్తుంటే మాత్రం పండగ అయిపోయేలోపు 300 కోట్లు దాటేలా ఉంది. Mana Shankaravaraprasad గారి సినిమా బడ్జెట్, ప్రమోషన్స్ ఖర్చు అంతా కలుపుకుంటే 200 కోట్లకు పైగానే ఖర్చు అయింది. సినిమాకు బిజినెస్ కూడా గట్టిగానే జరిగింది. అందులోనూ టేబుల్ ప్రాఫిట్తో సినిమా థియేటర్లోకి వచ్చింది. అంతా చూస్తుంటేనైతే ఈసారి నిర్మాతలకు అటు డిస్ట్రిబ్యూటర్లకు సంక్రాంతి పండుగ బాగా కలిసి వచ్చేట్టే ఉంది. 2-3 రోజుల్లోనే సినిమా బ్రేక్ ఈవెన్ అయ్యేట్టుంది. మెగా బాసు అసలు సీసలైన ఎంట్రీ ఇదిగా ఎట్టా ఉంటది మరి.